నేను చికెన్ వండనే వండను, వండనే వండ చికెన్. ఊకే చికెన్ చికెన్ చికెన్, ఏం చికెన్? ఇంత పప్పు చారు పోసుకొని తింటే తప్పు అవుతుందా? ఇంత ఆలుగడ్డ కూర, ఇంత ఏపుడు కూర, వేడి వేడి అన్నంలో మంచి నెయ్యి వేసుకొని ఇంత వేపుడు పెట్టుకొని తింటే ఎంత బాగుంటుంది రుచిగా. ఊకే చికెన్ ఏం చికెన్? నా మాంసం తినండి, జల్దీ ఫ్రై అవుతుంది, మంచిగా నూనె లేకుండా ఫ్రై అవుతుంది. వేసుకొని తినండి. మళ్ళీ బాసాన్లు, పెంట, వంట, బాబా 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 లేవాలంటే కళ్ళు తెరవాలంటే భయం అవుతుంది. ఇట్లా పొద్దున ఎందుకు అవుతుందిరా దేవుడా అనిపిస్తుంది. చూడండి పనంతా ఎక్కడ అక్కడ ఎట్లా పడితే అట్లా ఉంది. ఆ ఈ బట్టలు మట్టెట్టాలంటే ఒక చేతులన్నీ ఇట్లా గుంజుతున్నాయి. జాబ్ లేని మొగడు ఇంట్లో ఉన్నాడు అనుకోండి, ఇక అంతే సంగతులు. ఎమ్ముడు కాదు, ఇక మొగుడు చాలు మనకి, ఎవడు అవసరం లేదు. అదే రిచ్ మొగుడు ఉన్నాడు అనుకోండి, ఎంత బాగుంటది. ఊహించుకోవడానికి ఎట్లనే ఉందండి. హా, లంకంత కొంప, కొంపలో ఒక పనామే, అమ్మగారు కాఫీ తాగండి, టిఫిన్లు తినండి అంటుంటే ఎంత బాగుంటది. అంత అదృష్టం ఉందా అండి? అన్ని కళలోనేనా? కళ నిజమైతే బాగుండు. బా మగోడు ఏమి తేకపోయినా డాబుకి ఏమి తక్కువ చేయొద్దు, ఎక్కడ చిన్న కూర్చోద్దు, ఎక్కడ ఏమి ఎలాంటి బాధలు పెట్టద్దు వాళ్ళని. ఏం చేస్తాం, మన అదృష్టం అట్లుంది అంతే.